హ్మ్.
రాత్రికి ఎప్పుడో 11ంటికో ఏమో కమిషనర్ 100 మందితో మాట్లాడాక అతను ఆ ఏరియాకి సంబంధించి నీళ్లు ఎటు పోతాయి ఏంటి, ముందు నీళ్లు పంపిద్దామని చెక్ చేస్తే తెలిసిన విషయం అది.
హ్మ్.
అది తీస్తే వెంటనే నీళ్ళు వెళ్ళిపోయినాయి ఒక్క అరగంటలో. అది ఇట్లాగుంటాయి ఈ పనులు. ఇప్పుడు ఈ సర్వేయర్ల గురించి ఎవడు పట్టించుకుంటున్నాడు? గవర్నమెంట్ అధికారిక సర్వేయర్లు ఎంతమంది ఉన్నారు?
అవును.
ఈ సర్వేయర్ వస్తే ఇక్కడ ఇది రాము గారి ఇల్లు, ఇది సుబ్బయ్య గారి ఇల్లు అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఒరిజినల్ సర్వే ఎక్కడి నుంచి జరగాలి? ఒక కాలనీ ఉంది, కాలనీలో నువ్వు ఈ రాము గారిది సుబ్బయ్య గారిది లెక్కేస్తే అసలు దాన్ని ఇతంది తప్పు లేదంటాడు, ఇతంది తప్పు లేదంటాడు.
హ్మ్.
మధ్యలో మొత్తం ప్లేస్ సర్వే చేయాలి.
అవును.
చేయాలంటే ఒక టీం అంతా ఉండాలి.
హ్మ్.
ఎక్కడున్నారు అక్కడ అసలు?
అవును.
మున్సిపాలిటీ లేరు, కార్పొరేషన్లకు లేరు, రెవెన్యూ డిపార్ట్మెంట్కి లేరు.
హ్మ్.
ప్రైవేట్ వాళ్ళనే ఎంగేజ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఒకవేళ నివేదిక ఇస్తే అది కరెక్ట్ కాదు,
అవును.
దాని మీద మళ్ళీ కంప్లైంట్ చేయొచ్చు, దాని మీద మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి.
హ్మ్.
ఇంకా పరిష్కారం ఎక్కడవుతుంది?
అవును.
అది మ్యాన్ పవర్ ఎక్కువ ఉండాలి.
హ్మ్.
ఇది పాపం ఆయన ఏం చేస్తాడు మంత్రి అనగాని సత్యప్రసాద్ని తిట్టారు అందులో, లేకపోతే ఇంకొకళ్ళని ఎవరినో తిడుతున్నారు బేసిక్గా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. మొన్న ఏమో ఆ మామిడికాయల వాళ్ళది ప్రాబ్లం వచ్చిందంటే మీరు ఎక్కువ రేటు కొనండి అయ్యా అని ఆ కంపెనీలో వాళ్ళకి చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమెందుకు కొంటాం పో అన్నారు వాళ్ళు.
హ్మ్.
నువ్వు కొంటావు చస్తావు అనడానికి నీకు చట్టం లేదే.
హ్మ్.